అందరికీ నమస్కారం. ఆరోగ్య భారతి ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనతో పాటు వంటింటి చిట్కాలతో మన ఆరోగ్యాన్ని బాగు చేసుకోవటం, శరీరంలో ఏ సమస్య ఉన్నా చిన్న చిట్కాతో మటుమాయం చేసుకోవడానికి చిట్కాలు చెప్పే doctor, senior ayurvedic physician Chittibotla Madhusudana Sharma గారు మనతో పాటు ఉన్నారు. ఆయన మందు మొక్కలు ఆరోగ్య రహస్యాలు, ఆరోగ్యం కోసం ఆయుర్వేద వంటింటి చిట్కాలు లాంటి ఎన్నో ఫేమస్ బుక్స్ కూడా రాశారు. మరి మధుసూదన శర్మ గారితో మాట్లాడి మనకి రెగ్యులర్ గా ఉండే సమస్యలకి చిన్న చిట్కాతో ఎలా మాయం చేసుకోవచ్చు అనే పరిహారాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరు ఎన్నో అద్భుతమైన ఆయుర్వేదం చిట్కాలు చెప్తున్నారు. అలాని పరుగులు తీసే పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే మన ఆరోగ్య సమస్యలన్నిటికీ చక్కటి పరిష్కారాలు తెలియజేస్తున్నారు కదా సార్. అయితే మన వీడియో కింద ఒకళ్ళు కమెంట్ చేశారు సార్, మీరు ఆరోగ్య సమస్యలన్నిటికీ మంచి మంచి చిట్కాలు చెప్తున్నారు, కానీ ఆరోగ్య సమస్యలన్నీ మొదలవుతుంది అధిక బరువుతోనే, అధిక బరువుకి ఏం చిట్కా చెప్పలేదేంటి అని అడిగారు. సో అధిక బరువుతో నిజంగానే చాలా మంది బాధపడుతున్నారు.
Okay okay. Yes yes.
వయసుతో సంబంధం లేదు, చిన్న పిల్లలకి అధిక బరువు ఉంటుంది, యంగ్ ఏజ్ లో ఉన్న వాళ్ళకు ఉంటుంది, పెద్దవారికి ఉంటుంది, 60 ఏళ్ళు పైబడిన వారికి ఉంటుంది. మరి అందరికీ కామన్ గా ఉండే ఈ అధిక బరువు సమస్యకి ఏంటి సార్ పరిష్కారం?
చెప్తానమ్మా, ఇది కూడా చాలా మంచి ప్రశ్నమ్మా. నిజంగా ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పీడించేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య వెయిటమ్మా.
అవును సార్.
మొత్తం ప్రపంచవ్యాప్తంగా మొత్తం ఉందమ్మా ఇది. తర్వాత రెండోది ఏంటంటే, పూర్వకాలము వెయిట్ ఎవరున్నారని చెప్పేసి మనం వీధిలోనో ఊర్లోనో ఇళ్లలోనో వెతకాల్సిన పరిస్థితి వచ్చేదమ్మా. ఈ రోజుల్లో వెయిట్ ఎవరు తక్కువ ఉన్నారని చెప్పేసి వెతకాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే అంత రివర్స్ అయిపోయిందమ్మా.
Correct sir.
So దీనికి నెంబర్ ఆఫ్ రీజన్స్, కారణాలు ఉన్నాయి. మీరు నేనట్లు మంచి టిప్ చెప్తాను చూడమ్మా. దీనికి అన్నీ మీకు తెలిసినటువంటి అమ్మా. నిజంగా విషయం తెలిసిన తర్వాత ఇంతలో అంత అద్భుతమైనటువంటి శక్తి ఉందా డాక్టర్ గారు అని చెప్పేసి మీరు ఆశ్చర్యపోతారు. అంత అద్భుతంగా పనిచేస్తాయమ్మా. సో కేవలం 3 పదార్థాలు. వాము తెలుసు కదమ్మా, అజవాయిన్ అంటారు, వాము, ఓమం అంటుంటారు.
అజ్వైన్, వాము.
సో వామును తెచ్చుకొని బాగా శుభ్రం చేసేసి వేయించేసేసి పౌడర్ చేసి పెట్టుకుని ఒక 100 గ్రామ్స్ తీసుకోవాలమ్మా. తర్వాత మిరియాలు, మిరియాల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదమ్మా. మిరియాలను వేయించేసేసి పౌడర్ చేసి పెట్టుకుని ఒక 50 గ్రామ్స్ మిరియాల పౌడర్ తీసుకోవాలి. Next salt.
సాల్టా?
ఎస్ అమ్మా. సో దాన్ని ఎక్కువ తీసుకోకూడదమ్మా, కేవలం 10 గ్రాములు తీసుకోవాలి.
అంటే ఇప్పుడు సాల్ట్ లో కూడా చాలా రకాలు వచ్చేసాయి కదా సార్, తెల్ల ఉప్పు, సైంధవ లవణం, పింక్ సాల్ట్, ఏది తీసుకోవాలి?
ఈ మామూలు ఉప్పు జనరల్లో సరిపోతుందమ్మా, మన ఇళ్లలో వాడే ఉప్పు సరిపోతుంది. ఒకవేళ అందుబాటులో ఉంటే కన్నా సైంధవ లవణం ఇంకా మంచిది. నల్ల ఉప్పు, తర్వాత సువర్చల లవణము, తర్వాత బిడాల లవణము, ఇట్లా రకరకాల ఉప్పులు చెప్తారమ్మా మనకి. కానీ సైంధవ లవణం శ్రేష్టమైంది. ఈ ఫార్ములాలో కూడా సైంధవ లవణం మనకు అందుబాటులో దొరికితే సైంధవ లవణం 10 గ్రామ్స్ కలుపుకోవచ్చు, లేకపోతే మామూలు ఉప్పు అయినా కలుపుకోవచ్చు, ప్రాబ్లం. సో 100 గ్రామ్స్ వాము పొడి, 50 గ్రామ్స్ మిరియాల పొడి, ఒక 10 గ్రామ్స్ సాల్ట్.
మామూలు సాల్ట్ కానీ సైంధవ లవణం కానీ అన్నీ కలిపేసేస్తే బ్రహ్మాండమైనటువంటి వెయిట్ లాస్ పౌడర్ తయారైపోతుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి అమ్మా, మళ్ళీ రాత్రి ఆహారం తర్వాత ఒక్కసారి ఒక 200 ml పల్చటి తాజా తీయటి మజ్జిగ. బాగా గుర్తుపెట్టుకోండి, ఉండకూడదమ్మా, ఫ్రెష్.
తీయటి మజ్జిగ అంటే పుల్లగా ఉండకూడదు మళ్ళీ అంత తీయటి మజ్జిగ అని మళ్ళీ పంచదార కలుపుతారు.
అవునమ్మా,
అలా కాకుండా పుల్లటి మజ్జిగ కాకుండా ఫ్రెష్ మజ్జిగ,
కాకుండా ఫ్రెష్గా ఉండాలి, తాజాగా ఉండాలి, అదేమ్మా పల్చగా ఉండాలమ్మా.
ఓకే.
ఎందుకంటే మజ్జిగ పల్చగా ఉండాలి. అందుకే మన ప్రేక్షకులందరూ ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఇంత నేను నొక్కి చెప్పడం జరుగుతుందమ్మా. సో ఒక 200 ml తీసుకొని ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ ఉంది కదమ్మా, వాము, తర్వాత మిరియాలు, తర్వాత సాల్ట్, అది ఒక జస్ట్ ఒక 2 grams ఆ మజ్జిగలో కలిపేసి తాగాలమ్మా. అంతే. ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి, ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి. ఈ విధంగా కంటిన్యూగా చేయడం వల్ల ఏమంటే శరీరంలో ఏ భాగంలో అధికంగా సంచితమైనటువంటి కొవ్వైనా కరిగించేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఈ ఔషధంలో ఉందమ్మా. అంటే కొంతమందికి బెల్లి వస్తుంటుంది,
అవును, పొట్ట వస్తూ ఉంటుంది,
కొంతమందికి బెల్లి ఫ్యాట్ ఉంటుంది, కొంతమందికి ఈ తొడల భాగంలో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి ఈ భాగంలో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి చేతుల భాగంలో కొంతమందికి ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి బటక్స్ భాగంలో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, రకరకాలమ్మా.
తొడలు
సో బాడీలో ఫ్యాట్ ఎక్కడున్నా దీని గుణం ఏమంటే కరిగించడం.
కరిగించేయటం.
దీని గుణం దేహంలోకి పోయిన తక్షణమే ఇవన్నీ కెమికల్స్ ఫ్యాట్ మీద డైరెక్ట్గా అటాక్ చేసేస్తాయి.
ఓకే.
సో ఫ్యాట్ క్రమక్రమంగా తగ్గడం మొదలవుతుంది. రెండోది అడ్వాంటేజ్ ఏంటంటే మా దీనివల్ల అనేక రకాలైన సైడ్ బెనిఫిట్స్ దొరుకుతాయమ్మా.
ఎలాంటివి సార్?
ఎలాంటివంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళల్లో పెయిన్స్ వస్తుంటాయి, కండరాల నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ ఇలాంటి అనేక రకాల పెయిన్స్ వస్తుంటాయమ్మా.
అవును.
తర్వాత ఇలాంటి వాళ్ళల్లో కొంతమందికి మోషన్ కూడా సరిగ్గా రాదు, కొంతమందికి మా కాన్స్టిపేషన్ ఉంటుంది.
కాన్స్టిపేషన్.
సో వాము వీటిన్నింటిని కంట్రోల్ చేస్తుంది, పెయిన్స్ తగ్గించేటువంటి గుణం ఉంది. థైమాల్ అనేటువంటి కెమికల్ ఉందమ్మా అందులో. సో ఈ థైమాల్ అనేటువంటి కెమికల్ వల్ల పెయిన్ తగ్గించేటువంటి పరిస్థితి ఉంది. రెండోది ఏమంటే వాము తీసుకోవడం వల్ల ఏమవుతుందమ్మా, మన ఈ జీర్ణ వ్యవస్థలో గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ఎక్కువగా తక్కువగా ఉత్పత్తి కాకుండా మనం చేసేటువంటి పనిని బట్టి, మన వయస్సును బట్టి, ఇతర అనుబంధ లక్షణాలను బట్టి, సీజన్ను బట్టి ఉత్పత్తి చేసేటువంటి పరిస్థితి ఉంటుందమ్మా ఆ వాములో ఉన్నటువంటి ఆ థైమాల్ అనేటువంటి గుణం. రెండోది ఏంటంటే ఈ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళల్లో ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ అనేది జరుగుతుంటుందమ్మా. అంటే కొవ్వు ఎక్కువగా నిలువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ కొవ్వు భాగంలో ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ జరుగుతూ ఉంటుంది అనమాట. ఆ ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరిగినప్పుడు వివిధ రకాలైనటువంటి ఈ ఫ్రీ రాడికల్స్ ఉత్పత్తి అవుతుంటాయమ్మా. సో ఈ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియను కూడా ఈ వాములో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ఈ థైమాలు, థైమోక్వినాలు ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఆ ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గిస్తాయి.
కేవలం ఫ్యాట్ని తగ్గించడమే కాకుండా ఫ్యాట్ వల్ల కలిగేటువంటి సైడ్ ఎఫెక్ట్స్, దుష్ప్రభావాలను కూడా వాము తగ్గించేస్తుంది.
ఓకే.
చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రెండవది ఏంటంటే మిరియాల గురించి. మనం మిరియాలు పెప్పరిన్ అనేటువంటి కెమికల్ ఉంది. సో ఈ మిరియాలు ఉన్నటువంటి పెప్పరిన్ అనేటువంటి కెమికల్ ఇది కూడా ఇన్ఫ్లమేషన్ ప్రక్రియను అదుపుదల చేసేస్తుంది.
ఓకే.
రెండవది ఏమంటే ఈ మిరియాలు కూడా ఇందులో కలిపాం కాబట్టి ఏదైతే వాము తీసుకున్నప్పుడు వాములో ఉన్నటువంటి గుణాల వల్ల శరీరంలో ఎక్కడ సంచితమైనటువంటి ఫ్యాట్ అయినా త్వరగా కరిగించేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మిరియాలను కలపడం వల్ల ఆ యొక్క పవర్ని ఇంకా పెంచేస్తుంది మిరియాలు, ఇంకా ఫాస్ట్గా పనిచేస్తుంది. తర్వాత రెండోది ఏంటంటే ఈ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో సర్వసాధారణంగా క్రమక్రమం కొన్నాళ్ళ తర్వాత ఏం జరుగుతుందంటే బ్రెయిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి. అంటే జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఈ ఆల్జిమర్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ కానీ, పార్కిన్సన్స్ ప్రాబ్లం కానీ, పెరాలసిస్ ప్రాబ్లం కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయమ్మా. ఈ మిరియాల్లో ఉన్నటువంటి ఈ యొక్క పెప్పరిన్ అనేటువంటిది ఆ యొక్క కెమికల్స్ ఏవైతే మెదడులో కెమికల్స్ ఉత్పత్తి అయ్యి ఆ కెమికల్స్ యొక్క చెడు ప్రభావం జరుగుతుంటుందో, ముఖ్యంగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో ఆ కెమికల్స్ వాటి యొక్క పనితనాన్ని నిర్వీర్యం చేసేస్తుందమ్మా. అంటే మెదడులో టా అనేటువంటి ప్రోటీన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. టా అనేటువంటి ప్రోటీను ఈ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో ఎక్కువ రిలీజ్ అవుతుంటుంది. టా అనేటువంటి ప్రోటీన్ ఎక్కువగా రిలీజ్ కావడం వల్ల మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు వస్తుంటాయి. అంటే ఆ సెల్స్ బాగా దెబ్బతినేసేసి కొన్ని ఈ ప్రభావం చేత జ్ఞాపకశక్తి తగ్గడము, తర్వాత ఏకాగ్రత తగ్గడము, మేధాశక్తి తగ్గడము, ఏమా తర్వాత ఈ ఆల్జిమర్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్, పార్కిన్సన్స్ లాంటి ప్రాబ్లమ్స్, ఇలాంటి అనేక రకాలైన ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఆ యొక్క హానిని కలగజేసేటువంటి టా అనేటువంటి ప్రోటీన్ని కూడా ఇది నిర్వీర్యం చేసేస్తుంది పెప్పరిన్.
ఓకే.
సో ఇవన్నీ సైడ్ బెనిఫిట్స్ అమ్మా. వెయిట్ ఒక్కటి గురించి మీరు అడిగారు, సో ఇవన్నీ సైడ్ బెనిఫిట్స్.
రైట్. <laughs>
రెండోది ఏంటంటే మా సర్వసాధారణంగా ఈ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళకి షుగర్ ఎప్పుడెప్పుడు రావాలని రెడీగా ఉంటుందమ్మా.
అవును సార్, చాలా మందికి.
అన్నదమ్ముల్లాగా అక్కచెల్లెల్లాగా ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అని రెడీగా ఉంటుంది అనమాట.
అవును.
అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
కరెక్ట్.
సో ఈ యొక్క ఔషధాలు వాడుకోవడం ఏమవుతుంటే అలాంటి వాళ్ళకి ఆ ప్రాబ్లం కూడా రాదమ్మా, షుగర్ కూడా రాకుండా ఉంటుంది. తర్వాత ఈ బ్లడ్కి సంబంధించినటువంటి రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. రెండోది ఏంటంటే ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల ఆకలి తగ్గుతుందమ్మా. ఇప్పుడు ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి కెమికల్స్ ఆకలిని కూడా తగ్గించేటువంటి గుణాలు ఉన్నాయి. దీనికి తోడు మనం మజ్జిగ వాడుతున్నామమ్మా.
అవును.
మజ్జిగలో అనేక రకాలైన పోషకాంశాలు ఉన్నాయి, విటమిన్స్ ఉన్నాయి, కాల్షియం ఉంది, చాలా తక్కువ మోతాదులో ఆయిల్ ఉంది. అందుకే మా పల్చటి మజ్జిగ తాగమని చెప్పాను అమ్మా. ఎందుకంటే మన బాడీకి ఆయిల్ కూడా అవసరం. అట్లా చెప్పేసి ఇంకా ఆయిల్ కంటెంట్ ఉంది కదమ్మా, అంతే కదమ్మా, మజ్జిగలో కూడా ఆయిల్ ఉంటుంది.
మజ్జిగలో కూడా ఆయిల్ ఉంటుందా సార్? అదేలే, మీగడ ఉంటుందిగా కొంచెం.
సో పల్చటి మజ్జిగ వాడుకోవడం వల్ల మన శరీరానికి చాలా ఉపయోగపడుతుంది, ఎస్పెషల్లీ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో. సో ఈ పదార్థాలని కలిపి తీసుకోవడం వల్ల ఏమైతుందంటే ఆకలి తగ్గిపోతుంది. ఎప్పుడైతే సర్వసాధారణంగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళకి ఏమంటే ఆకలి ఎక్కువైతుంటుందమ్మా. వాళ్ళు ఎంత పట్టుదలగా ఉండి ఎన్ని దీక్షలు నియమాలు చేసినా మనసు ఎంత చేసుకున్నా మళ్ళీ మామూలు యథా రాజా తదా ప్రజ, మళ్ళీ మామూలు అయిపోతుంటారు.
మళ్ళీ 2-3 రోజులు చేయటం మామూలుగా అయిపోతది. <laughs> అవును.
సో దీనివల్ల ఏమంటే ఫుడ్ తీసుకునే కొద్దీ వాళ్ళ అవసరాలు తక్కువ ఉంటాయి, ఆ ఫుడ్ అంతా ఫ్యాట్ కింద మారిపోతుంటుందమ్మా. సో దీనివల్ల ఏమంటే ఫుడ్ తీసుకుంటుంటారు, ఫ్యాట్ కింద మారిపోతుంటుంది. ఫ్యాట్ కింద మారిపోయే కొద్దీ వెయిట్ పెరిగిపోతారు, వెయిట్ పెరిగే కొద్దీ మళ్ళీ ఫుడ్ తీసుకోవడం ఎక్కువైపోతుంది. ఇది ఒక సైకిల్. సో దీనివల్ల ఏమవుతుందంటే ఆశించినటువంటి ఫలితాలు కలుగుకుండా చాలా ఇబ్బంది పడుతుంటారమ్మా. ఇక ఈ ఔషధం వాడుకోవడం అంటే పోషకాహారాలు బాగా దొరుకుతాయి. ఇప్పుడు ఈ ఔషధంలో అన్ని పోషణాలు ఉన్నాయమ్మా. ఆకలి తగ్గిపోవడం వల్ల ఇబ్బంది ఉండదు. సో ఎప్పుడైతే మనం ఆకలి తగ్గిపోతుందో ఆహారాన్ని తగ్గిస్తాం.
రైట్.
అట్లని చెప్పేసి కడుపు మార్చుకొని ఉపవాసాలు చేసేసి లంఘనాలు చేసేసి ఇట్లాంటి ఉండవని చెప్పేసి నేను సలహా ఇవ్వనమ్మా. మన దేహానికి ఎంత అవసరమో పోషకభరితమైనటువంటి ఆహారం తీసుకోవాలమ్మా, అది కాన్సెప్ట్.
రైట్.
అంతేగాని fast foods, junk foods, bakery foods, ice creams ఇలాంటివన్నీ వాడేసేసి కడుపు నింపుకొని అట్లా ఇబ్బంది పడకుండా మన శరీరానికి ఇది ఒక యంత్రం కదమ్మా, యంత్రానికి కూడా ఎనర్జీ ఇవ్వాలంటే మంచి మంచి ఫ్యూయల్ అందించాలి మనం.
అవును. అవును.
సో ఇలాంటి వాడుకోవాలి ఏమవుతుందంటే ఆకలి తగ్గిపోతుంది. ఆకలి తగ్గినప్పుడు దాన్ని మనం ప్లస్గా మలుచుకొని మంచి పోషకభరితమైనటువంటి ఆహారం తీసుకోవాలమ్మా. అలా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మల్టిపుల్ బెనిఫిట్స్, వెయిట్ తగ్గిపోతారు, ముందు ముందు భవిష్యత్తులో ఇబ్బందులు ఉండవు, క్షేమదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఇదంతా మనకు తెలిసినటువంటి మెడిసిన్ ఇవే కదా, ఆహార ఔషధాలే, అందరూ వాడుకోవచ్చు, ఎక్కువ రోజులు వాడినా ఇబ్బంది ఉండదు అమ్మా. అన్నీ తెలిసినటువంటి వస్తువులే. సో అన్నీ తెలిసినటువంటి వస్తువులే తయారు చేసుకోవడం ఈజీ, వాడుకోవడం ఈజీ, ఫలితం కూడా ఈజీగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందమ్మా.
అవును. టేస్ట్ కూడా బాగుంటుంది. Right sir.
So ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మరొకటి చెప్పాలి, కొంతమందికి వేడి తత్వం ఉంటుందమ్మా, అలాగే వేసవి కాలం, ఇలాంటి సందర్భాల్లో మాత్రం 2 గ్రామ్స్ కాకుండా జస్ట్ 1 గ్రామ్ వాడుకుంటే సరిపోతుందమ్మా.
అవును.
మజ్జిగ తీసుకుండేది అదే క్వాంటిటీలో జస్ట్ 1 గ్రామ్. మళ్ళీ శీతాకాలము వర్షాకాలంలో మళ్ళీ 2 గ్రామ్స్ 2.5 గ్రామ్స్ వరకు వాడుకోవచ్చు.
ఓకే. చిన్న పిల్లలు సార్?
చిన్న పిల్లలు అంటే 500 మిల్లీగ్రామ్స్ నుంచి మొదలు పెట్టవచ్చు, వాళ్ళైనా వాడుకోవచ్చు.
ఓకే.
బట్ సీజన్ బట్టి అమ్మా, సీజన్ బట్టి డోసును మార్చుకుంటే సరిపోతుంది, అందరికీ పనిచేస్తుంది.
సీజన్ని బట్టి. ఓకే.
ఆ సీజన్ బట్టి వాళ్ళకు వేడి చేయకుండా ఉండేందుకు కొంచెం డోస్ తగ్గించుకుంటే సరిపోతుంది.
సార్ చాలా చక్కటి చిట్కా చెప్పారు సార్. మజ్జిగ తాగమంటే ఒక గ్లాస్ కాదు 4 గ్లాసులైనా తాగుతాం, అది కూడా సన్నగా అవుతాం అంటే.
Yes
కానీ అలా తాగకూడదు, రోజు 2 పూటలు మాత్రమే తాగాలి. అండ్ మీరు చెప్పినట్టుగా సీజన్ని బట్టి ఇప్పుడు వచ్చేది ఎలాగో ఎండాకాలం కాబట్టి 1 గ్రామ్ తాగుతూ వర్షాకాలం వచ్చేసరికి కాస్త వెయిట్ తగ్గి అప్పుడు 2 గ్రామ్స్ చేసుకుంటే సరిపోతుంది.
ఎస్ ఎస్ సరిపోతుందమ్మా సార్.
చాలా మంచి చిట్కా సార్. మరి ఇంకెందుకు ఆలస్యం, అందరూ ఫాలో అవ్వండి. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో డైటింగ్ లాంటి కష్టమైన పనులు చేయకుండా చక్కటి మజ్జిగతో సన్నటి శరీరం.
ఎగ్జాక్ట్లీ అమ్మా.
<laughs> చాలా చక్కటి చిట్కా సార్. Thanks a lot.
నమస్తే.